Power star Pawan Kalyan stamina ఎంత? దీనికి ఏదైనా కొలబద్దుందా? బాహుబలి చిత్రం తర్వాత హైయెస్ట్ బిజినెస్ చేసే చిత్రం పవర్ స్టార్ they అవుతుందా? బాక్సాఫీస్ వద్ద సర్దార్ గబ్బర్ సింగ్ తడబడినా, కాటమరాయుడు భారీ హిట్ కొట్టకపోయినా మగాడు పవర్ స్టారేనా? ఇలాంటి ప్రశ్నలు వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. Trivikram power star combination cinema మొదలైంది. నిజంగా ఇది క్రేజీ ప్రొడక్ట్. కానీ పవర్ స్టార్ సినిమాలు సర్దార్ గబ్బర్ సింగ్ నిరుత్సాహపరిచింది, కాటమరాయుడు లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. ఇలాంటి సందర్భంలో వీరిరువురి కాంబినేషన్ చిత్రం బిజినెస్ ని చూసి సినీ మేధావులు సైతం నోళ్లు వెళ్లబెడుతున్నారు. ఈ సినిమా ఒక్క థియేట్రికల్ రైట్స్ దాదాపుగా నూట ఇరవై కోట్లకు అమ్ముడయ్యాయంటే సినీ వర్గాల్లో కలకలం ఏర్పడింది. దీంతో పవర్ క్రేజ్ ఎంతుందో అర్థం చేసుకోవచ్చని సినీ మేధావులు విశ్లేషిస్తున్నారు. దీనికి తోడు audio rights, digital rights, satellite rights, other language dubbing rights ఇలా అన్నింటినీ కలిపి దాదాపు నూట యాభై కోట్లకు పైగా అవలీలగా దాటేస్తుందని తెలిసిన ట్రేడ్ పండితులు అవాక్కవుతున్నారు. ఈ సినిమా బడ్జెట్ వంద కోట్లను ముందుగా అనుకున్నప్పుడు అంత బడ్జెట్ వర్కౌట్ అవుతుందా అన్నవారు ఇప్పుడు యాభై కోట్లు మిగులుతుందని తెలిసి పవర్ క్రేజ్ మామూలుది కాదని సరిపెట్టుకుంటున్నారు. ఈ సినిమా బాహుబలిలా బహుభాషా చిత్రం కాదు, సగటు తెలుగు సినిమా. దీని కెపాసిటీ నూట యాభై కోట్లంటే నిజంగా అద్భుతమే. బహుశా బాహుబలిని మినహాయిస్తే ఇంతలా బిజినెస్ అయిన సినిమా మరేదీ తెలుగులో లేదనే చెప్పొచ్చు. పదునైన సినిమాలు లేకపోయినా పవర్ స్టార్ స్టామినాకు మాత్రం పదునెక్కువని తెలుస్తోంది కదూ. ఈ కాంబినేషన్ చిత్రం కోసం పవర్ అభిమానులు ఎదురు చూస్తున్నారు. బహుశా సంక్రాంతికి విడుదలవచ్చు. ఈ సినిమా ఎన్ని రికార్డులు నెలకొల్పుతుందో చూడాలి. కానీ బాహుబలిని మాత్రం పక్కన పెట్టాలి సుమా.